Hi friends, welcome to my channel. ఈరోజు చూడండి, అన్నంలో కలుపుకునే తినేటట్టు ఈ కర్రీ అనేది చేశాను. అది అన్నంలో కలుపుకునేటప్పుడు కూడా మీకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అన్నంలో కలుపుకున్నాక మీకు చూపిస్తున్నాను. అలాగే నేను చేసిన వీడియో కూడా చూపిస్తున్నాను. చేసే కూర అనేది చూపిస్తున్న ఈ కూర ఏంటంటే క్యాబేజీ కూర. క్యాబేజీ కూర ఇష్టం లేని వాళ్ళు కూడా అన్నం మెతుకు కూడా మిగల్చకుండా తింటారు. చూడండి ఫ్రెండ్స్, నేను చేసే విధానం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆ కళాయిలో ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పోపు దినుసులు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, శనగపప్పు ఇవన్నీ వేసుకున్నాను. ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకొని అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు స్పూన్ వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఆనియన్ చాపర్లో క్యాబేజ్ అనేది తురుముకున్నాను. చూడండి ఎంత గుండగా కట్ చేసుకున్నాను. అలా తురుముకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ వేసుకున్నాక నేను కళాయిలో క్యాబేజ్ అనేది తురుముకొని ఇందులో వేసుకున్నాను. అవన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్నాను. అలాగే ఒక పావు స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకున్నాక ఒకసారి మనం కారం కూడా వేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, కారం వేసుకొని ఒకసారి మనం టేస్ట్ తగినంత కారం వేసుకున్నాం. అలాగే టేస్ట్ తగినంత ఉప్పు కూడా వేసుకున్నాం. అవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒకసారి ఇలా చేసి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒకసారి ఇది అన్నంలోకైనా, చపాతీలోకైనా, రోటీస్కైనా, దేనికైనా ఈ క్యాబేజ్ అనేది ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. మేమైతే తిన్నాము, అన్నంలో కలుపుకొని తిన్నాం ఫ్రెండ్స్. మీకైతే మాకు నేను చూపించాను కూడా ముందు ఫస్ట్ వీడియోలోనే. అలాగే మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఒక 2 మినిట్స్ పాటు మూత పెడదాం. అలాగే 2 మినిట్స్ తర్వాత మూత తీద్దాం. చూడండి ఫ్రెండ్స్, మూత తీసేసాక మీకు చూపిస్తున్నాను. మనం ఫ్రై చేసుకున్నాం. ఇంకా ఇలా ఫ్రై చేస్తూ ఉంటేనే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ఫ్రై అనేది క్యాబేజీ ఫ్రై బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మనం ఏం చేయాలంటే కలుపుతూ ఉండాలి. ఫ్రై అవుతుంది లేనిది కలుపుతూ చూసుకుంటూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఫ్రై అవుతుంది. ఫ్రై అయిపోయింది కాబట్టి మీకు దగ్గరకు వచ్చిన తర్వాత కొత్తిమీర వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, అలాగే గరం మసాలా పొడి వేసిన వీడియో కూడా స్కిప్ అయింది. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకుంటున్నాను. కలుపుకోవడం అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.